అండి, ఎంతో టేస్టీగా dondakayafry ఈ వీడియోలో చూపించబోతున్నాను. మనకి పెళ్ళిళ్ళలో పెడతారు, పెళ్ళిళ్ళలో ఫంక్షన్స్లో పెడతారు కదండి, దొండకాయ సిక్స్టీ ఫైవ్ కూడా అంటారు. దాన్ని ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూపించబోతున్నాను. ముందుగా ఇక్కడ నేను పావు కిలో దొండకాయల్ని నిలువుగా కట్ చేసి వాష్ చేసి ఒక బౌల్లో అయితే తీసుకున్నాను. ఇక్కడ ఒక గెరిటతోని బియ్యం పిండి అయితే యాడ్ చేశాను. సేమ్ అదే గెరిటతోని శనగపిండిని కూడా యాడ్ చేశాను. రుచికి సరిపడా సాల్ట్, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాను. ఇక్కడ కార్న్ఫ్లవర్ కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయలేదు, మీకు కావాలంటే వేసుకోవచ్చు. తర్వాత ఇలాగ కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకొని, ఎక్కువ వాటర్ వేయకుండా ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసి మొత్తాన్ని అయితే కలుపుకోవాలి. తర్వాత ఇక్కడ నేను ఫుడ్ కలర్ని యూజ్ చేస్తాను, మీకు ఆప్షనల్, కావాలంటే యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ వేడయ్యాక ఈ విధంగా కొద్ది కొద్దిగా అన్నీ వేసుకొని మీడియం ఫ్లేమ్లో మొత్తాన్ని అయితే వేయించుకొని తీసుకోవాలి. తర్వాత అదే ఆయిల్లో కొద్దిగా పల్లీలు వేయించుకున్నాను. అలాగే కరివేపాకు కూడా వేయించుకొని పైన ఇలాగ వేసుకుంటే చాలా బాగుంటుందండి. మనకి సాంబార్ అండ్ రైస్ చేసేటప్పుడు ఈ విధంగా దొండకాయలు ఫ్రై చేసినప్పుడు తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా కుకింగ్ వీడియోస్ అయితే పెట్టడానికి హెల్ప్ అవుతుంది. Bye, keep watching.